హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా చిక్కని పులుసుతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ వన్ కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. పులుసు కోసం పీసెస్ ఈ సైజులో ఉండేలాగా చూసుకోండి. వీటిని మంచిగా ఉప్పు నిమ్మరసం వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి paste, four tablespoon oil, four tablespoon కారం వేసి ముక్కలకి కారం మంచిగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత మందంగా ఉండే గిన్నెలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసి కలుపుకొని ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక ఒక్కొక్కటిగా చేప ముక్కలని నెమ్మదిగా వేసుకోవాలి. అన్నీ వేశాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత గిన్నెని ఇలా క్లాత్తో కుదుపుకొని నెమ్మదిగా ఇంకోవైపు తిప్పుకోవాలి. మరోవైపు కూడా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిక్కటి చింతపండు రసం, కొద్దిగా వాటరు, టేస్ట్కి సరిపడా రాళ్ళ ఉప్పు వేసి నెమ్మదిగా ఇలా కదుపుకోవాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసి మరో ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.